మనం గతంలో ఫస్ట్లో రెండు వేల ఇరవైలో మనం పెట్టినప్పుడు రకాలైతే అప్పుడు నేపియరే బాగా ఇదే అనిపించింది. ఆ తర్వాత కాలక్రమేణా ఇంకా రెడ్ వచ్చింది, స్మార్ట్ వచ్చింది, ఎలిఫెంట్ వచ్చింది, ఎజ్యులోషన్ వచ్చింది. ఇప్పుడు కొత్తగా రీసెంట్గా four G bullet, న్యూట్రాసిటికల్స్ అని వచ్చినాయి. వీటన్నిటిలో కన్నా four G bullet బాగుంది. సూపర్ నేపియర్ నేపియర్ కూడా బాగానే ఉంటుంది. దాంతో పోల్చుకుంటే ఇది కొంచెం బెటర్గా ఉంది. కాండం జ్యూసీగా ఉంది. ఒక టెన్ డేస్ ఎబో అయినా సరే కోత వేయడం లేట్ అయినా కాండం జ్యూసీగా ఉంది. ఆకు వెడల్పు ఉంది. వన్ డైరెక్షన్లో నూగు లేదు. రిటర్న్ డైరెక్షన్లో నూగు ఉంది కానీ ప్లెయిన్ డైరెక్షన్లో అయితే ఒక డైరెక్షన్లో అయితే నూగు లేదు, కోత తగ్గింది. ప్లస్ ఎలాంటి నేలని తట్టుకొని మీకు అబౌట్ ట్వెల్వ్ ఫీట్ వస్తుంది. ఒక కోతకు వచ్చేసరికి ముప్పై టన్నులు వస్తుంది. సేమ్ అదే నేలలో మాకు సూపర్ నేపియర్ ఉంది, ఇరవై ఐదు వచ్చింది. ఇది వచ్చేసి ముప్పై టన్నులు వస్తుంది. వెరిగేషన్ ఏం లేదు. దానికి దుబ్బుకు వచ్చేసరికి ఏడు ఎనిమిది వస్తుంది, దీనికి పన్నెండు పదిహేను ఇరవై దాకా కూడా వస్తుంది. ఈ దానివల్ల ఇది నేను బెటర్గా ఉందని దీన్ని చెప్పగలను. ఎందుకంటే రెండింటిని వాడుతున్నాను. ప్లస్ సూపర్ నేపియర్ కన్నా కూడా ఈ four G bullet వాడితే కొంచెం పాలు కూడా గ్రో అయినాయి, పూటకు ఒక అర లీటర్ పెరిగినాయి.